బద్దిగాం శేషకుమారి, వయసు యాభై ఆరు సంవత్సరాలు, ముత్యాలరెడ్డి నగర్, ఎనిమిదో లైను, గుంటూరు, AP. ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు శేషకుమారి, నేను గుంటూరులో ఉంటాను. మా ఇంటిలో అద్దెకున్న వాళ్ళ అబ్బాయి పెళ్లి సందర్భంగా గురువుగారు మా ఇంటికి వచ్చారు. నేను పైకి రండి గురువుగారు అన్నాను. పైకి వచ్చారు గురువుగారు. మా వారు, గురువుగారు, నేను కుటుంబ విషయాలు మాట్లాడుకున్నాము. తరువాత నేను తెనాలి సత్సంగానికి వెళ్ళడం జరిగింది. గురువుగారు సత్సంగంలో మానసికంగా షిరిడీ వెళదాం అన్నారు. నేను కూడా కళ్ళు మూసుకున్నాను. బాబా చిత్రరాజ్యం నుండి వచ్చి నా తలపై హస్తం ఉంచి ఆశీర్వదించారు. నాకు చాలా ఆనందం కలిగింది. తరువాత కొన్ని రోజులకు గురువుగారు మమ్మల్ని షిరిడీ తీసుకుని వెళ్ళారు. గురువుగారు షిరిడీ నుండి బాబా చిత్రరాజం తీసుకొని తెనాలి సత్సంగంలో ఉంచి ఇక్కడకు ఊరేగింపుతో తీసుకుని వచ్చారు. గుంటూరు మా ఇంటిలో గురువుగారు అదే రోజు నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు సత్సంగం మొదలుపెట్టినారు. సత్సంగం టైము సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఇచ్చినారు. సత్సంగాలు ఇరవై రెండు వారాలు జరిగినవి. గురువుగారు ఇరవై రెండు వారాలు సత్సంగాలు చేసి మాకు బాబా గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. అందరికీ ఇక్కడ ఎన్నో అనుభవాలు, ఎంతో మేలు పొందినారు. గురువుగారి అనుగ్రహంతో ఇప్పటికీ ఇక్కడ సత్సంగాలు జరుపుకుంటున్నాము. మా చిన్నమ్మాయి మౌనికకి మొదటిసారి బాబును ఇచ్చారు బాబా. రెండవసారి డెలివరీకి ఆసుపత్రికి వెళ్ళాము. పాపను ఇచ్చారు బాబా. అందరికీ సంతోషం కలిగింది. అంతలో నర్సు వచ్చి ఇంజెక్షన్ ఇచ్చింది. అది రియాక్షన్ జరిగింది. మా అమ్మాయి పరిస్థితి చాలా విషమంగా ఉంది. మా చేతిలో ఏమీ లేదు అని డాక్టర్స్ అన్నారు. అమ్మాయి శరీరం అంతా ఉబ్బిపోయింది. వేరే ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాము. వెంటనే గురువుగారికి ఫోన్ చేశాను. వెంటనే గురువుగారు, భయపడవలసిన పని లేదు, మనకు బాబా ఉన్నారు, నేను పీఠం మీద కూర్చుంటాను అని చాలా ధైర్యం చెప్పారు. నేను సాయి బంధువులందరికీ శ్రీ సాయినాథ స్తవన మంజరి చదవమని కోరాను. బాబా గురువుగారుల దయాదృష్టి చూశారా? పాపకి వెంటనే వాంతులైనాయి. తరువాత పాప కళ్ళు తెరిచి అందరితో మాట్లాడింది. మా సంతోషానికి అవధులు లేవు. బాబా గురువుగారు మమ్మల్ని పెద్ద ప్రమాదం నుండి కాపాడి మాకు మరలా జీవితాన్ని ప్రసాదించారు. మా జీవితంలో బాబా గురువుగారు ద్వారా పొందిన మేలు చాలా చాలానే ఉన్నాయి. ఎప్పటికీ గురువుగారికి రుణపడి ఉంటాను.